Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గత మూడు రోజుల నుంచి కూడా ట్రంప్ ఒకేసారి పెంచిన ఈ ఇరవై ఐదు శాతం సుంకాల గురించే అందరూ చర్చించుకుంటున్నారని చెప్పుకోవాలి. అలాగే ట్రంప్ భారత ఆర్థిక వ్యవస్థ డెడ్ ఎకానమీ అని ఒక అక్కసు వెళ్ళగక్కిన వైఖరి కావచ్చు, లేకపోతే ఇప్పుడు రష్యాతో ఏదైతే మనము ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటున్నామో దానికి సంబంధించిన వ్యాఖ్యలు కావచ్చు, వీటన్నింటికీ కూడా ఇప్పుడు భారత సర్కార్ ఒక ధీటైన ఆన్సర్ ఇస్తుందని చెప్పుకోవాలి. మరి ఎందుకు, ఏ కారణాల వల్ల అంటే మొన్నటి వరకు కూడా ట్రంప్ భారత్ మిత్ర దేశం, నమ్మకమైన దేశం అని వ్యాఖ్యానించిన ట్రంపే మరి ఒక్కసారిగా ఆ, ఇంత అక్కసు వెలగక్కడానికి గల కారణాలు ఏంటి? ఇలాంటి థింగ్స్ అని మనం డిస్కస్ చేద్దాము. సో మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి లైవ్ లో జాయిన్ అవుతున్నారు అనలిస్ట్ అనిల్ గారు. సో వారిని అడిగి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో సార్, మొన్నటి వరకు కూడా అంటే కొన్ని రోజుల క్రితం వరకు కూడా ట్రంప్ భారత్ కి సంబంధించి నమ్మకమైన దేశం అని, మిత్ర దేశం అని ఎంతో ప్రశంసలు కురిపించారని చెప్పుకోవాలి. మరి ఒక్కసారిగా ఈ రష్యాకి సంబంధించిన ఆయిల్ ఇంపోర్ట్ గురించి కావచ్చు, లేకపోతే మొన్న మాట్లాడిన భారత్ ఆర్థిక వ్యవస్థ డెడ్ ఎకానమీ అని మాట్లాడడం కావచ్చు, అలాగే ఈ త్రీ డేస్ నుంచి అయితే హాట్ టాపిక్ అయిపోయింది ఈ ఇరవై ఇరవై ఐదు శాతం పెంచిన సుంకాల గురించి. అసలు ఇదంతా ఎందుకంటారు? ఒక్కసారిగా ఈ ద్వంద్వ వైఖరి ట్రంప్ నుంచి ఎందుకంటారు? దీనికి గల కారణాలు ఏంటి ఇంత తీవ్ర స్థాయిలో రావడానికి గల?
దీనికి మూడు పర్స్పెక్టివ్స్ ఉన్నాయమ్మా. మనం ఈ ఈ విషయాన్ని ఒక ఏంటంటే ట్రేడ్ అండ్ కామర్స్ దృష్టిలో పెట్టుకొని చూడకూడదు. మనం చూడాల్సింది గత ఐదారు నెలలుగా జరుగుతున్న ప్రపంచవ్యాప్త పరిణామాలను దృష్టిలో పెట్టుకొని చూడాల్సి ఉంటుంది. ఒకటి, ట్రంప్ అక్కడ అమెరికా సమాజానికి చెప్పింది మాగా మేక్ అమెరికా గ్రేట్ అనే ఒక నినాదం ఇచ్చి ఆయన బయటకు వచ్చారు. దాని తర్వాత అమెరికన్ ఇన్ఫ్లేషన్స్ కానివ్వండి, లేకపోతే అమెరికన్ ఆర్థిక వ్యవస్థ కానివ్వండి, అతలాకుతలమైపోయింది ఆల్రెడీ. దాన్ని లిఫ్ట్ చేసే ప్రయత్నంలో ఆయన సొంత దేశానికి ఏదో రకంగా నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేశాడు. అక్కడ వరకు బాగానే ఉంది, దాని గురించి ఏ అభ్యంతరాలు ఎవరికి ఏమీ లేవు. సుంకాలు విధించడం మొదలు పెట్టాడు. ఆయన సుంకాలు విధించిన దేశాల్లో అత్యంత చిన్నదైన ద్వీపం కూడా తప్పించుకోలేకపోయింది. Even the smallest island on this earth is unable to escape from his tariffs. అది కూడా దాన్ని కూడా ఒప్పుకుంటాం మనం. కాకపోతే సడన్ గా భారతదేశం మీద ఎందుకు ఆయన ఈ స్థాయిలో విరుచుకుపడుతున్నాడు అనే దానికి మూడు నాలుగు ఇష్యూస్ ఉన్నాయి, మూడు నాలుగు పర్స్పెక్టివ్స్ ఉన్నాయి. మనం అనుకున్నట్టు ఏంటంటే చైనా మీద ఆయన సుంకాలు విధించాడు, చైనా వాళ్ళు రిటాలియేటరీ టారిఫ్ పెట్టారు అనే దృష్టికోణంతో మనం చూస్తే దానికి జవాబు దొరకదు. ఎందుకంటే ట్రంప్ సాధారణంగా ఎగుమతి దేశాల మీద పన్నులు విధిస్తున్నాడు కాబట్టి మన మీద విధిస్తున్నాడు అని మనం అనుకోవచ్చు. కాకపోతే గత నెల రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకుంటే there are two things to be understood. One, Trump మీద వ్యక్తిగతంగా వచ్చిన ఎప్స్టైన్ ఫైల్స్ ఒకటి, జెఫ్రీ ఎప్స్టైన్ అనే వ్యక్తి గతంలో ఆయన మీద తీసుకొచ్చిన నిందలు ఏవైతున్నాయో అందులోంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడా అని ఒకటి అనుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన టారిఫ్ విధించడం అనేది జరిగిపోయింది. టారిఫ్ అన్ని దేశాలు విధించాడు, అయిపోయింది. భారతదేశం ఒకటి ఎస్కేప్ అయింది. బట్ భారతదేశాన్ని కూడా అందులో ఇంక్లూడ్ చేసి ఇప్పుడు కొట్టుకుంటూ వస్తున్నాడు. ఒకటి ఎప్స్టైన్ ఫైల్స్ నుంచి దృష్టి మరల్చడానికి, ప్రపంచ దృష్టి మరల్చడానికి మనం చేస్తున్నాడా అని ఒకటి. రెండోది, ఉక్రెయిన్ వార్, రష్యా ఉక్రెయిన్ వార్కు భారతదేశము సపోర్ట్ చేస్తుంది, ఆయిల్ ని కొనుక్కుంటూ రష్యా నుంచి విచ్చలవిడిగా ఆయిల్ కొనుక్కుంటూ రష్యా ఉక్రెయిన్ వార్ ని సపోర్ట్ చేస్తుంది అని ఒక నింద మన మీద వేశాడు. అయితే ఈ రెండింటికన్నా ఈ రెండు విషయాలు పక్కన పెడితే మూడో పర్స్పెక్టివ్ ఇంకోటి ఉంది. అది ఆపరేషన్ సింధూర్ తర్వాత, చాలా ఇది చాలా క్రిటికల్ పాయింట్. ఆపరేషన్ సింధూర్ తర్వాత బయటకు వచ్చిన విషయాలు ఏంటంటే, మన దేశము అమెరికా న్యూక్లియర్ ఫెసిలిటీస్ అయినటువంటి కిరాణా హిల్స్ ఏవైతున్నాయో వాటిని పూర్తిగా విధ్వంసం చేశాము, దాన్ని పూర్తి స్థాయిగా నాశనం చేశామని చెప్పేసి బయట ప్రపంచం మొత్తాన్ని బయటికి వచ్చింది. అది అమెరికన్ సమాజం జీర్ణించుకోలేకపోయింది. అమెరికన్ సమాజం అంటే అమెరికన్ డీప్ స్టేట్ జీర్ణించుకోలేకపోయింది. ఎస్పెషల్లీ ట్రంప్ లాంటి పెంకితనం, టెంపర్తనం ఉన్న వ్యక్తికి అది జీర్ణించుకోలేని విషయము. సో అతను ఏదో రకంగా మన మీద ఇబ్బంది పెట్టడానికి, లేకపోతే మన మీద సుంకాలు విధించే రూపంలో మనని కార్నర్ చేయడానికి ఒక ఒక చర్య, దుశ్చర్యగా తీసుకుంటుంది. ఈ లాస్ట్ టూ త్రీ డేస్ లో అర్థమైన విషయం. ఇంతవరకు ఈ పర్స్పెక్టివ్ ఎప్పుడు రాలేదు. సుంకాలు విధించాడు, ట్రేడ్ డెఫిషిట్ అమెరికాకు ఉంది, వాళ్ళ మనకు వాళ్ళకు మధ్యలో చాలా తీవ్రమైన ట్రేడ్ డెఫిషిట్ ఉంది అన్న విషయంలో వరకే ఆలోచించాం మనము, అంటే ప్రపంచం మొత్తం ఆలోచించింది. బట్ ఈ కిరాణా హిల్స్ మీద మనం దాడులు చేయడము, న్యూక్లియర్ ఫెసిలిటీస్ ధ్వంసం చేయడము అనేది కొత్త పర్స్పెక్టివ్. ఇంతకాలం మనం మాట్లాడుకుంది ఏంటంటే, రష్యా నుంచి మనం చమురుని దిగుమతి చేసుకుంటాము, దిగుమతి చేసుకునే చమురు చమురుని మనం ఇక్కడ మన దేశంలో శుద్ధి చేసి మిగతా యూరోపియన్ దేశాలకు పంపిస్తాము. దానికి ట్రంప్ ఇష్టం లేదు, ఆయన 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 ఒపెక్ దేశాల నుంచి కొనుక్కోవాలి అనే దృష్టికోణంలోనే మోస్ట్ ఆఫ్ the అనలిస్టులు మాట్లాడారు. బట్ ఇప్పుడు కొత్తగా వస్తుంది మూడు నాలుగు రోజులుగా ఏంటంటే, ట్రంప్ ప్రపంచాన్ని దృష్టి మరల్చడానికి, లేదా అతని డీప్ స్టేట్ ని సాటిస్ఫై చేయడానికి, లేదా అతను వాళ్ళు లాక్హీడ్ మార్టిన్ ఉత్పత్తి చేస్తున్న ఆయుధాలను మనం కొనుక్కోవడానికి, మన మీద ఒత్తిడి పెంచడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. మూడోది ఏంటంటే, వాళ్ళ ట్రేడ్ డెఫిషిట్ అవుతుంది, అమెరికా ఇండియా ట్రేడ్ డెఫిషిట్ చాలా తీవ్రంగా ఉంది. మనం దాదాపు తొంభై బిలియన్ డాలర్లు ట్రేడ్ వాళ్ళకి చేస్తాం, వాళ్ళ నుంచి మనం నలభై బిలియన్ డాలర్లే దిగుమతి చేసుకుంటాం. నెట్ నెట్ నూట ముప్పై బిలియన్ డాలర్ల ట్రేడ్ లో ఆల్మోస్ట్ ఆల్ సెవెంటీ పర్సెంట్ మన ఎగుమతులు ఉన్నది, ఫార్టీ పర్సెంట్ వాళ్ళ, థర్టీ పర్సెంట్ వాళ్ళ దిగుమతులు ఉన్నాయి. బట్ ఇక్కడ ఏంటంటే, ఈ ట్రేడ్ డెఫిషిట్ ని ఆయన పూరించుకోవాలంటే మనకు వాళ్ళ వాళ్ళు ఉత్పత్తి చేస్తున్న వస్తువులు మనకు అమ్మాల్సి ఉంటుంది. అంటే వాళ్ళ వ్యవసాయ ఉత్పత్తులు మనకు అంటగట్టాలనే ఒక తీవ్రమైన ప్రయత్నం చేశాడు. దాంతోపాటు ఈ ఇప్పుడు ఇప్పుడు మనం మాట్లాడిన కొత్త పర్స్పెక్టివ్ బయటకు వచ్చింది. అంటే అసెండింగ్ ఆర్డర్ లో చూస్తే ఒకటి, ట్రంప్ ప్రపంచం మొత్తానికి పాయింట్ వన్ ప్రపంచం మొత్తానికి టారిఫ్లు విధించాడు, అందులో భారతదేశం ఎక్సెప్షన్ కాదు. రెండు, ఎక్కడైతే ట్రేడ్ డెఫిషిట్ ఉందో ప్రపంచవ్యాప్తంగా ట్రేడ్ డెఫిషిట్ ఉన్న దేశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఆ దేశాల మీద సుంకాలు విధించాడు. దానికి ఆ దేశాలందరూ రిటాలియేటెడ్ టారిఫ్ వేశారు. ఎస్పెషల్లీ చైనా కానివ్వండి, కెనడా కానివ్వండి, వీళ్ళందరూ రిటాలియేటెడ్ టారిఫ్ వేశారు.
హ్యాండ్ అండ్ గ్లో కింద కొన్ని బార్గెనింగ్ తీసుకొచ్చాడు కొన్ని దేశాలతో, ఎస్పెషల్లీ కంబోడియా, వియత్నాం, ఇలా ఫిలిప్పీన్స్ ఇలాంటి దేశాల మీద నలభై శాతం పెట్టి తర్వాత పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది శాతం వరకు తీసుకొచ్చాడు. అంటే మనని కార్నర్ చేసి మనతో ట్రేడ్ డీల్ కుదుర్చుకోవడానికి ముందు ముందు ముందస్తు చర్యగా ఇలా బెదిరింపు కార్యక్రమాలు దిగాడు అనేది ఒకటి. దీనికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఇప్పుడు మనకు అర్థమవుతుంది ఏంటంటే మన ఎఫ్ థర్టీ ఫైవ్ విమానం కొచ్చిన్లో ఆగిపోవడము, అంతకుముందు మన ఎఫ్ ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు మనం కొనుక్కొని ఒత్తిడి చేయడము, మనమేమో hundred percent transfer of technology మనం అడగడము, ఎస్పెషల్లీ ఫ్రాన్స్, రష్యా వాళ్ళు, రష్యా మనకి S four hundred hundred percent transfer of ownership ఇచ్చింది. అలాగే సుఖోయ్ సారీ రాఫెల్ యుద్ధ విమానాల తాలూకు టెక్నాలజీ మనకు France France hundred percent transfer technology ఇచ్చింది. అలాగే మనం కూడా, మన వాళ్ళు కూడా మనకు తెలియదు, సామాన్య ప్రజలకు చెప్పరు, మనం కూడా ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీ అడిగి ఉంటాం, దానికి ఆయన ఒప్పుకోలేదు. ఆర్మ్ ట్విస్టింగ్ చేయడానికి బహుశా టారిఫ్ ని ఉపయోగించుకుంటున్నామో ఆ విషయం కూడా మనకు తెలియదు. బట్ నెట్ అంటే ఐదారు కారణాలు ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్ కారణం ఏంటంటే మనం పూర్తి స్థాయిగా న్యూక్లియర్ ఫెసిలిటీస్ ధ్వంసం చేసిన తర్వాత ట్రంప్ దాన్ని జీర్ణించుకోలేకపోయాడు. ఎందుకంటే పాకిస్తాన్ తో అతనికి ఉన్న సత్సంబంధాల దృష్ట్యా అతను ఏదో రకంగా పాకిస్తాన్ సాటిస్ఫై చేయడానికి లేదా పాకిస్తాన్ తో అతను చేస్తున్న క్రిప్టో కరెన్సీ ట్రేడ్ ని ముందు తీసుకెళ్ళడానికి మనల్ని కార్నర్ చేసే చర్యను చేపట్టాడు. ఇది పూర్తి స్థాయి వ్యక్తిగత చర్య, ఇది ఏం దేశానికి ద్వైపాక్షిక సంబంధం సంబంధించింది కాదు, ద్వైపాక్షిక సంబంధం సంబంధించింది కాదు, ఇది వ్యక్తిగత చర్య అన్నట్టు చూడాలి. సో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ట్రంప్ అమెరికా స్వప్రయోజనాల కన్నా కూడా ఆయన వ్యక్తిగత స్వప్రయోజనాలని దృష్టిలో పెట్టుకున్నాడండి. సో ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పిన నాలుగైదు పాయింట్లు ఏంటంటే, ఫస్ట్ థింగ్, ట్రంప్ వ్యక్తి అన్ని దేశాల మీద టారిఫ్లు విధించాడు, భారతదేశంలో టారిఫ్లు విధించాడు, ట్రేడ్ డెఫిషిట్ అన్ని దేశాలతో ఒకటి. రెండోది వచ్చేప్పటికి ట్రంప్ అందరితో హ్యాండ్ అండ్ గ్లో బార్గెన్ చేసుకుంటూ వెళ్తాడు, అంటే బెదిరించి సుంకాలు విధించి బార్గెన్ చేసుకుంటూ వెళ్తాడు, అదే ట్రేడ్ డీల్స్ లో భాగంగా. మూడోది, భారతదేశం అతిపెద్ద ఎగుమతి దేశం ఎవరికి, మన అమెరికాకు. సో భారతదేశం లాంటి ఎగుమతి దేశాల్లో ఉన్న ట్రేడ్ డెఫిషిట్ ని కప్పిపుచ్చుకోవాలంటే వాళ్ళ వస్తువులు మనకు దిగు ఎగుమతి చేయాల్సి ఉంటుంది, అంటే మనం దిగుమతి చేసుకోవాలి ఈ నలభై యాభై బిలియన్ డాలర్లు. ఎస్పెషల్ వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులు ఏమున్నాయి, ఈ వ్యవసాయ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో పాలు, డైరీ ఇలాంటివన్నీ కూడా అవి మనకి ఎగుమతి చేయాలని ఆ ఆ ఉద్దేశంలో ఉన్నాడు సీరియస్ గా. నాలుగోది, రష్యాని పూర్తిగా ఒంటరిగా చేయడం కోసము అతను చేస్తున్న చేపడుతున్న చర్యలు. అయితే గంట క్రితం వచ్చిన వార్త ఏంటంటే, ఇప్పుడు ట్రంప్ ఒక గంట రెండు గంటల క్రితం వచ్చిన వార్త ఏంటంటే, ప్రజెంట్ రష్యా క్రెమ్లిన్ ఆహ్వానం పంపించింది ఎవరికి, ట్రంప్ కు, రండి మనం కూర్చొని మాట్లాడుకుందాము అని. సో ఆయన వాళ్ళు కూడా వైట్ హౌస్ కూడా ఒప్పుకునే ఒప్పుకునేలా ఉన్నట్టుంది. బహుశా వచ్చే ఒక నెల రెండు నెలల్లో ట్రంప్ వర్సెస్ పుతిన్ మధ్యలో వాళ్ళిద్దరి మధ్యలో ఏదైనా ఏదైనా చర్చ చర్చలు జరిగే అవకాశాలు ఉన్నాయంటే ఈ ఉక్రెయిన్ విషయంలో. రెండో ఏంటంటే మన వాళ్ళు దానికి రిటాలియేట్ చేయలేదా, ఎందుకు చేయట్లేదు అని చెప్పి చాలా మంది అంటున్నారు, చాలా మంది మాట్లాడుతున్నారు. రిటాలియేట్ చేయాల్సిన అవసరం మనకు లేదు. మన మనం ఎప్పుడు కూడా సాఫ్ట్ వర్షన్ లోనే ఉంటాం. We don't speak and we don't go on aggressive retaliation. Retaliation అంటే యుద్ధమే కాదు, మౌనంగా ఉండి మనం చేయాల్సిన చర్యలు చేపట్టడం కూడా రిటాలియేషన్ కిందనే వస్తుంది.
గతంలో మనం ఆపరేషన్ సింధులో చూసాము, అందరూ అన్నారు ఏం పట్టించుకోవట్లేదు ఇంత పెద్ద పహల్గాం దాడి జరిగిన తర్వాత కూడా అని. మనం నాలుగు రోజులు సైలెంట్ గా ఉన్నాం, ఐదో రోజు మనం ఆపరేషన్ సింధు చేసాము. అలాగే ఇప్పుడు మన అజిత్ దోవల్ కానివ్వండి, నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్, మన జయశంకర్ కానివ్వండి, వాళ్ళిద్దరు ఇప్పుడు present they are in Russia, మాస్కోలో ఉన్నారు. ఆల్మోస్ట్ మా పుతిన్ ఆహ్వానించారు. ఆగస్టు చివరి వారంలో పుతిన్ భారతదేశానికి రావడానికి ఇష్టపడుతున్నారు. ఆయన ఆయన ఒక సందేశం కూడా వచ్చింది. దాన్ని పాజిటివ్ తీసుకొని స్టాక్ మార్కెట్స్ కూడా ఈరోజు చాలా పాజిటివ్ గా రియాక్ట్ అయ్యి, ముందు పడిపోయిన మార్కెట్స్ అని పాజిటివ్ గా రియాక్ట్ అయ్యి, తర్వాత వచ్చే నెల ఈ నెల ఆఖరిలో మన ప్రధానమంత్రి కూడా చైనాకు వెళ్తున్నారు. సో ఈ ఇవన్నీ కూడా జియో పాలిటిక్స్ లో అవన్నీ జరుగుతున్నాయి. ఇది ఇది ఒక ఐదు పది నిమిషాలు చర్చించడానికి కాదు. మనం చైనాకు వెళ్ళడం, చైనాతో సత్సంబంధాలు ఏర్పరచుకోవడము, అట్ the same time మళ్ళీ రష్యాతో మనకున్న సంబంధాలను బలపరచుకోవడము, అమెరికా ఒత్తిడిలో మనం గురిగాకపోవడము, అట్ the same time చరువు చమురు దిగుమతి తగ్గించినా సరే జీరోకి తీసుకురాకపోవడము.
మరి ఈ సిచ్యువేషన్ లో సార్, మరి ఈ సిచ్యువేషన్ లో ఒక్కసారిగా ఈ సుంకాలు పెంచిన సిచ్యువేషన్ లో అంటే ఇంత ఒక హాట్ అట్మాస్ఫియర్ అని చెప్పుకోవచ్చు. మరి ఈ మంత్ ఎండ్ లో మోడీ గారు వెళ్తున్నారు చైనా పర్యటనకి. మరి దాని గురించి అంటే దాని వల్ల ఇంకొంచెం అగ్గి మీద గుగ్గిలం అన్నట్టు ఏమైనా అవుతుందా? ఎలా ఉండబోతుంది అప్పుడు సిచ్యువేషన్? మరి
అప్పుడు సిచ్యువేషన్ అంటే బహుశా ఇది ఆల్రెడీ తెలిసిన విషయం, ఇది ప్రపంచం మొత్తం కూడా తెలుసు. మోడీ గారు చైనాకు వెళ్తున్న విషయం అగ్రరాజ్యాలు అందరికీ తెలుసు, చైనా అమెరికా కూడా తెలుసు. దాని దృష్టిలో పెట్టుకుని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫస్ట్ ఇరవై శాతం వేసారైనా, తర్వాత మళ్ళీ ఇరవై శాతం నిన్న అన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిగేట్ తీసుకొచ్చారు. రేపు పొద్దున ఇంకో ఇరవై శాతం యాభై శాతం అని మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాకపోతే మళ్ళీ ఇందులో కొన్ని ఎగ్జెంప్షన్స్ పెట్టుకున్నారు. ఎస్పెషల్ వాళ్ళ ఎసెన్షియల్ గూడ్స్ ఏవైతే ఉంటాయి, ఎసెన్షియల్ కమాడిటీస్ అంటే మన జర్మ జనరిక్ ఫార్మాని ఎగ్జెంప్షన్ చేశారు. అంటే వాళ్ళకి అవసరం ఏదైతుందో దాన్ని వదిలేశారు, అవసరమైన వస్తువుల మీద సుంకాలు విధించారు. సో నెట్ నెట్ ఏంటంటే మనకు అమెరికాకు ట్రేడ్ డీల్ కుదిరే వరకు కూడా వచ్చే పదిహేను రోజులు ఒక ట్రేడ్ డీల్ జరగబోతుంది. కుదిరే వరకు కూడా ఈ బెదిరింపు చర్యలు ఉంటాయి. ఇలా పెంచుకుంటూ వెళ్ళి ఏదో ఒక చోట ఒక ఒక పాయింట్ లో బార్గెన్ చేసి అక్కడ నుంచి మళ్ళీ మనము ఒక ట్రేడ్ డీల్ ఏర్పరచుకొని ఒక నెట్ సుంకాల దగ్గరకు వస్తాం. భవిష్యత్తు ఇరవై శాతము ముప్పై శాతము దగ్గరకు వస్తాం.
వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి ఉన్నాయో అవి భారతదేశంలో అమ్ముకోవడానికి ఎలాంటి సుంకాలు విధించకూడదు అని ఒక నిబంధన కూడా పెట్టడం జరిగింది. మరి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిన తర్వాత కూడా మనం దాన్ని యాక్సెప్ట్ చేస్తామంటారా?
అవును, చెయ్యము, ఎట్టి పరిస్థితులు చేయము. మన దేశం ఎట్టి పరిస్థితుల్లో అమెరికా విధించే నిబంధనలకు కానివ్వండి, వాళ్ళ వాళ్ళ ఆహార ఉత్పత్తులు కానీ దిగుమతి చేసుకుంటామేమో కానీ కొన్ని ఎసెన్షియల్ గుడ్స్ మనకు కూడా అవసరం ఉంటాయి, వాటిని దిగుమతి చేసుకుంటామేమో కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్షన్స్ కింద పెట్టము. మనకి ఎప్పుడు మన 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 టోటల్ మన హిస్టరీలో, మన ట్రేడ్ అండ్ కామర్స్ హిస్టరీలో, భారతదేశ గత డెబ్బై సంవత్సరాల ట్రేడ్ అండ్ కామర్స్ హిస్టరీలో మనం ఎవరిని ఎగ్జామ్ చేయలేదు. ఒకనొక టైంలో మనం ఇంపాలా కార్లు కానివ్వండి, షెవర్లీ కార్లు కానివ్వండి, టూ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో మనం ఏమి ఎగ్జామ్షన్ చేయం వాళ్ళని. మనం డెఫినెట్ గా అక్కడ నుంచి ఒక ఒకవేళ ట్రేడ్ డీల్ కుదిరినాడు వాళ్ళ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం వాళ్ళ ఆహార ఉత్పత్తుల్ని, మనకు కూడా అవసరాలు ఉన్నాయి. But doesn't mean that we're going to exempt and make it tariff free. అలా అలా జరగదు. సో ట్రేడ్ డీల్ జరగాలి. ట్రేడ్ డీల్ జరిగే వరకు కూడా ఈ బెదిరింపు చర్యలు ఉంటాయి. ఫిఫ్టీ బిలియన్ డాలర్ ట్రేడ్ ఉంది, ఎగుమతి చేస్తుంది చైనా అమెరికాకు. మనం ఆ స్థాయిలో లేము. మన చైనాలో ట్వంటీ పర్సెంట్ మాత్రమే చేస్తాం కాబట్టి మనం రిటాలియేషన్ చేసే చేసే పరిస్థితులు లేము, మనం చెయ్యం కూడా. బట్ మీరు అన్నట్టు ఏంటంటే రేపు పొద్దున ఆహార ఉత్పత్తుల మీద మనం ఎగ్జంప్షన్ ఇస్తామా, సుంకాలు ఫ్రీ చేస్తామంటే చెయ్యం, అలా చెయ్యం, అది కుదరదు, అది నెక్స్ట్ టు ఇంపాసిబుల్. ఎందుకంటే దాదాపు నలభై కోట్ల మంది రైతాంగం ఈ దేశంలో డైరెక్ట్ గా వ్యవసాయం ఆధారపడ్డది. వాళ్ళ జీవితాలను అతలాకుతలం చేసే అంత అవమా అవమానీయమైన ప్రభుత్వాలు మనకేమీ లేవు. మన అమెరికాకు అన్ని వస్తు సేవా రంగాలు రెండు ఉన్నాయండి. ఒకటి గూడ్స్ అండ్ రెండోది సర్వీసెస్. సేవా రంగం అంటే మీరు IT కానీ IT ITS కానీ ఇవన్నీ సేవా రంగాల కింద వస్తాయి. వస్తు ఉత్పత్తులు వచ్చేప్పటికి మనం మనం కూడా ఆహారం ఎగు ఎగుమతులు చేస్తాము, ఫార్మా ఎగుమతులు చేస్తాము, ఆటో యాన్సిలరీ ఎక్విప్మెంట్ ఎగుమతులు చేస్తాము, అండ్ మెడికల్ ఫెసిలిటీస్ సంబంధించిన ఫార్మా రంగం సంబంధించిన వస్తువులు ఎగ్జామ్ చేస్తాము. మోస్ట్లీ ఆటో రంగానికి సంబంధించిన కాంపోనెంట్స్ ఏవైతే ఉంటాయో అవి ఎగ్జామ్ చేయనని చెప్పాడు. వాళ్ళకి అవసరం, ఎందుకంటే వాటి మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి మిగతా దేశాలు చాలా ఉన్నాయి. సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి, లేకపోతే ఆటో యాన్సిలరీ ఎక్స్పోర్ట్ చేయడానికి మిగతా దేశాలు ఉన్నాయి. బట్ కొన్ని ఎక్సెప్షన్ ఐటమ్స్ ఉన్నాయి, కేవలం భారతదేశం మాత్రమే తయారు జరిగే ఉత్పత్తి చేయలే కొన్ని ఎక్సెప్షనల్ వస్తువులు ఉన్నాయి, ఎస్పెషల్లీ ఫార్మా ఫర్ ఎగ్జాంపుల్. రెండోది వచ్చేప్పటికి మనం మాట్లాడుకునే ఎలక్ట్రానిక్స్. ఎలక్ట్రానిక్స్ ఒక ఒక చిప్ తయారు చేయడానికి, అసెంబ్లీ చేయడానికి మన దేశంలో ముప్పై డాలర్లు అవుతుంది, అది అమెరికాలో మూడు వందల డాలర్లు అవుతుంది, తైవాన్లో ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ డాలర్స్ అవుతాయి. సో వాళ్ళకి ఏ అయితే వస్తువులు అవసరం ఉన్నాయో, ఏ వస్తువులు అయితే వాళ్ళకి ఎసెన్షియల్ అనుకున్నారో వాటిని ఎగ్జామ్ చేశారు. అవసరం లేని వస్తువులు అంటే ఇండిస్పాన్సిబుల్ వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళు మిగతా దేశాల నుంచి, అంటే డిస్పాన్సిబుల్ వస్తువులు మిగతా దేశాల నుంచి ఎగుమతి చేసుకోవడానికి సిద్ధపడ్డారు. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఈ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ అనేది గెజెట్మెంట్ రాలేదు, ఇంకా ఆయన డిగ్రీ మీద రాలేదు, ఆయన బెదిరింపు మీదే వచ్చింది. ఆ బెదిరింపు రేపు పొద్దున రేపు సాయంత్రానికి ఏడు వందల డెబ్బై శాతం కావచ్చు, ఎల్లుండి వంద శాతం కావచ్చు, ఐదు వందల శాతం కూడా కావచ్చు, ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అన్లెస్ అంటే we don't complete the trade deal on paper, మన శ్వేతపత్రం విడుదల విడుదలయ్యే వరకు కూడా మనం ఇది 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 బెదిరింపు కిందనే తీసుకోవాలి. దీనికి రియాక్ట్ సామాన్య ప్రజలు కాకుండా బేసికలీ ఏంటంటే మార్కెట్ పార్టిసిపెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అవుతుంటారు రెగ్యులర్ గా. అంటే ప్రజలకి వీటి గురించి తెలియదు, అవగాహన ఉండదు. జస్ట్ ఫైవ్ పర్సెంట్ ఇండియన్స్ తప్పిస్తే ninety five ninety five percent Indians do not know what exactly is happening with Trump. But five percent market participants ఎవరైతే ఉంటారో, ఎస్పెషల్లీ స్టాక్ మార్కెట్ లో, ఈక్విటీ మార్కెట్స్ లో, క్యాపిటల్ మార్కెట్స్ లో ఉంటారో వాళ్ళకి ఒక అవగాహన ఉంది. సో వాళ్ళు ఎక్కువ రియాక్ట్ అవుతుంటారు. ఈ ఈయన చెప్పిన ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి fifty percent over night jump అయ్యారు. ఈ రోజు రాత్రి సెవెంటీ అంటాడు, ఎల్లుండి హండ్రెడ్ అంటాడు, ఆ తర్వాత వచ్చేసి అసలు నేను India is the best friends, ప్రపంచంలో మోడీ కన్నా గొప్ప స్నేహితుడు నాకు ఎవరు లేరు, అసలు మాకు మా మధ్య నేను ఏదో సరదాగా టైం పాస్ కోసం అన్నా ఆశ్చర్యపోవద్దు. So we cannot take Trump as granted. ఆయన ఏమన్నా కూడా మనం గ్రాంటెడ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ ఈ నీజర్క్ రియాక్షన్స్ అని మార్కెట్ లో ఉంటాయి కొన్నాళ్ళ పాటు.
సార్, మరి మొత్తంగా ఈ ట్రంప్ వైఖరికి మరి భారత్ సర్కార్ ఎలా ఆన్సర్ ఇవ్వబోతోందంటారు?
ఆల్రెడీ ఇచ్చేసాం కదా మొన్న నిన్న మొన్న మనం మన ప్రధానమంత్రి గారు, మన జయశంకర్ గారు చాలా మంచి గట్టి రియాక్షన్ ఇచ్చారు దానికి. ఎందుకంటే మనం ఆలోచించాల్సింది ఏంటంటే రష్యా వాళ్ళు వాళ్ళు చూపిస్తున్న బూచి ఏంటి, భారతదేశము రష్యా నుంచి చమురు కొంటుంది, దాని ద్వారా రష్యాకు విపరీతం డబ్బు వస్తుంది, ఆ వచ్చిన డబ్బుతో వాళ్ళు ఉక్రెయిన్ లో యుద్ధం చేస్తున్నారు, India is sponsoring Russia and Ukraine war అని చెప్పి ఒక నింద మన మన మీద వేశారు. బట్ the same time ఇదే ఇదే అమెరికా చైనా నుంచి చాలా వస్తువులు కొన్నారు, రష్యా నుంచి చాలా వస్తువులు కొనుక్కుంటుంది. ఎంటైర్ యూరప్, నాటో దేశాలు అందరూ కూడా యూరప్ నుంచి ఎన్నో వస్తువులు కొనుక్కుంటారు. ఎస్పెషల్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ సంబంధించిన ఎన్నో కాన్ఫిడెన్షియల్ రేర్ ఎలిమెంట్స్ కొంటారు. దాని గురించి వాళ్ళు ఆయన ఏం మాట్లాడాడు. సో మొదటిసారి మన వాళ్ళు కూడా చాలా ధైర్యం చేసి మేమే కాదురా నాయన, మేము మీరు కూడా చాలా వస్తువులు కొంటారని చెప్పి మనం కూడా ఓపెన్ చేసాం దాన్ని. We also made it disclass disclassified, మనం కూడా ఓపెన్ గా చెప్పాం వాళ్ళకు. So there is nothing called as classified information in this. Trump చేస్తుంది వ్యక్తిగత ఆర్మ్ ట్రస్ట్. మనం ఇందులో చాలా యాంగిల్స్ మనం మాట్లాడుకోవాల్సింది. Especially Trump is targeting personally, Trump is targeting as a nation. ఆయన ఆయన అమెరికన్ పౌరుడి కన్నా కూడా ట్రంప్ అనే ఒక వ్యక్తిగత వ్యక్తి లాగానే అతను మనం మనం చాలా టార్గెట్ చేస్తున్నాడు. ఎందుకంటే ట్రంప్ పాకిస్తాన్ లో క్రిప్టో కరెన్సీలో భాగస్వామి, వాళ్ళ ఆయన కుటుంబము డైరెక్ట్ గా పాకిస్తాన్ లో ఇన్వాల్వ్ అయింది కొన్ని యాక్టివిటీస్ లో. Pakistan is our enemy, మనకు శత్రు దేశం పాకిస్తాన్. ఆ పాకిస్తాన్ లోని అమెరికన్ ఫెసిలిటీస్ మనం మొత్తం ధ్వంసం చేసేసాం. ఈ యాంగిల్ లో మనం చర్చించాల్సిన అవసరం ఉంటుంది. ఆయన ఎందుకు మన దేశాన్ని ఈ స్థాయిలో సడన్ గా ఇంత టార్గెట్ చేస్తున్నాడు అని అంటే దీనికి ఒక్క ట్రేడ్ అండ్ కామర్సే కాదు, ఆయన వ్యక్తిగత స్వా ఆ స్వార్థం కూడా ఉంది అందులో, ఆయన వ్యక్తిగత వ్యాపార లావాదేవీలు ఉన్నాయి, ఆయన వ్యక్తిగత అవసరాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ట్రంప్ మైనస్ అమెరికాని దృష్టిలో పెట్టుకొని చూసుకుంటే ఆయన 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 స్వార్థపూరిత పూరితమైన చర్యనే ఇది. ఇది సగటు అమెరికన్ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సగటు ఆ ప్రవాస తెలుగు వాడు అర్థం చేసుకోవాలి ఆ ట్రంప్ చర్యలని. అది నేషన్ యాజ్ అమెరికన్ నేషన్ తాలూకు నిర్ణయాలు కావు ఇవి, ట్రంప్ వ్యక్తిగత నిర్ణయాలు. ఒక దేశం అలా రాత్రి రాత్రి నిర్ణయాలు తీసుకోదు, చర్చిస్తుంది, ద్వైపాక్షిక సంబంధాలు మెరుగుపరుస్తుంది, కూర్చొని మాట్లాడతారు. ఇవన్నీ జరిగిన తర్వాత నిర్ణయాలు ఉంటాయి. ఇవన్నీ జరగకముందే ఆయన ఇరవై శాతము, యాభై శాతం, వంద శాతం అని చిన్న పిల్లలాగా స్కూల్ పిల్లలాగా మాట్లాడుకొని పోతుందంటే అది అది ఒక అధ్యక్షుడి విధానం కానే కదా అది. మన దగ్గర గ్రామాల్లో సర్పంచులు అలా అలా ప్రవర్తించారు, మన దగ్గర తండాలలో సర్పంచులు అలా ప్రవర్తించారు. Is behaving like you know is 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 creating a mockery on presidentship. మొన్న ఎవరు అన్నారు Trump is a presidential rogue అని. ఎస్, అట్లే ప్రవర్తిస్తున్నాడు ఆయన, ఒక పిచ్చి వాళ్ళగా ప్రవర్తిస్తున్నాడు. అలా అలా నిర్ణయాలు ఎవరు తీసుకోరు. ప్రపంచ చరిత్రలో ఏ అధ్యక్షుడు అలా పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోలేదు. ఎస్, అమెరికా గతంలో మనకు చాలా సుంకాలు విధించింది, ఏం కొత్త కాదు. కాకపోతే దానికి చర్చలు జరిగాయి, సామరస్య వాతావరణంలోనే కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అంతే తప్పిస్తే మైక్ రాగానే మైక్ ముందు వచ్చేసి నా చేతిలో అధికారం ఉంది కదా అని చెప్పి నేను ఇరవై శాతం యాభై శాతం అంటే నష్టపోయేది అమెరికానే. మొత్తం ఈ మొత్తం వ్యవహారాల్లో who is the biggest biggest loser అంటే American tax payer is the biggest loser. I tell you the reason. మనకు మనం వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేస్తుంది ninety percent ninety billion dollars, వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటుంది forty billion dollars. Let's understand, అసలు మీతో మాకు ట్రేడే అవసరం లేదు బాబు అని చెప్పి మనం ఒక నిర్ణయం తీసుకున్నాం అనుకోండి. If India takes a call that we don't want any trade with you, ninety billion dollars మేము ట్రేడ్ చేయమనంటే that will directly impact four to five percent of G D P. మన జీడిపి మీద నాలుగు ఐదు శాతం మన మీద డైరెక్ట్ ఇంపాక్ట్ ఉంటుంది. But whereas it will impact around one percent on American G D P, which is huge and humongous for them. Two percent growth ఉన్న ఎకానమీకి సెవెన్ పర్సెంట్ గ్రోత్ ఉన్న ఎకానమీకి మధ్యలో చాలా తేడా ఉంటుంది. రెండోది, America happen to be debt economy, అది పేపర్ ఎకానమీ కంప్లీట్. కొన్ని ట్రిలియన్స్ ఆఫ్ డాలర్ ఎంత ఎంత వాళ్ళు డెట్ లో ఉండరన్న విషయం నిజంగా నిజానికి అమెరికన్ ఫెడరల్ గవర్నమెంట్ కూడా తెలియదు. సో ఆ అంత తీవ్రమైన డెట్ లో ఉన్న దేశము, పూర్తి స్థాయి బాండ్స్ ముద్రణ చేస్తూ బతుకుతున్న దేశానికి ఈ స్థాయిలో దిగబడిపోయి మాట్లాడుతున్నారు అంటే వాళ్ళ దగ్గర ఆయుధ ఆయుధాలు ఉన్నాయి కాబట్టి మాట్లాడగలుగుతున్నారు. ఆయుధాలు minus America is equal to nothing.
Right sir, thank you sir, thanks for the details.
Thanks అమ్మా, thank you very much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.